వేలం విధానంతో మామిడి రైతులకు ప్రయోజనం. జగిత్యాల నాగ్పూర్లోని పండ్ల వ్యాపార మార్కెట్ మాదిరిగానే జగిత్యాల చల్గల్ మామిడి మండిలో ఈ సీజన్లో తొలిసారి మామిడికాయల వేలం అర్రాస్ విధానంలో కొనుగోలు చేస్తున్నారు. ఇదివరకు రైతు ఏ దుకాణానికి కాయలకు తీస్తే వ్యాపారి ధర నిర్ణయించేవాడు. వేలం విధానంలో కాయలను మండికి తెచ్చిన తర్వాత వాహనాల్లో ఉండగానే వ్యాపారులు చూసి వేలం నిర్వహించి కొనుగోలు చేసి తమ దుకాణాలకు తీసుకెళ్లి ప్యాకింగ్ చేసి ఎగుమతి చేస్తారు. జగిత్యాలతో పాటు ఇతర రాష్ట్రాలకు చెందిన వ్యాపారులు వేలంలో పాల్గొంటుండటంతో ధరల్లో పెరుగుదల ఉన్నట్లు రైతులు తెలుపుతున్నారు. నిబంధనల ప్రకారం వ్యాపారులు కమ్యూనిటీలో తీసుకుంటే తప్పనిసరిగా వేలం ద్వారానే కాయలు కొనాలి. కానీ గత సీజన్లో యార్డులో సదుపాయాలు లేవన్న కారణంతో వేలం వాయిదా వేస్తూ వచ్చారు. ఈ సీజన్లో వారాంతాల నుంచి తీసుకొచ్చిన పది ఎకరాల అదనపు తేరు స్థలం అందుబాటులోకి తెచ్చింది. దీంతో మామిడి వ్యాపారాల సంఘ అధ్యక్షుడు ఎండి మోయిన్తో పాటు తొమ్మిది మంది వ్యాపారులు వేలం ద్వారా కాయలను మంచి కొంటుండగా మిగిలిన వ్యాపారులు కూడా అనుసరించేలా చేస్తున్నారు. వ్యాపారులందరూ మండిలోనే విక్రయ క్రయ విక్రయాలు జరిపేలా చర్యలు చేపట్టినట్లు మార్కెట్ కార్యదర్శి టి రాజశేఖర్ మన ఛానల్కు తెలిపారు.
बाईस हजार, तीस हजार, तीस हजार, इकतीस, बत्तीस, बत्तीस हजार, तैतीस, तैतीस, पैंतीस, నలభై రెండున్నర, बयालीस पाँच सौ एक बार, बयालीस पाँच सौ दो बार, बयालीस पाँच सौ तीन बार. Sonu. Jagtial food commission agent M D Moin మాట్లాడుతున్నది. మ్యాంగో మార్కెట్ ప్రెసిడెంట్గా జగిత్యాల్ మన రాజీవ్ గాంధీ మ్యాంగో మార్కెట్ చల్గల్ ఇంట్లో మంచి మార్కెట్ ఏర్పడింది. ఇంకోటి రైతులకు లాభం ముచ్చట. ఇన్నేండ్లసుంది ఢిల్లీలు కాయ కొనుగోలు చేసి వాళ్ళు రేట్లు నిర్ణయించిన రేటుకే మాట్లాడి కాయ తెప్పించుడు, మళ్ళా గ్రేడింగ్ చేసి డెబ్బై రెండు దానా, బహత్తర్ దానా, చిన్న మాలు అది ఇదని మూడు అంకెల రేట్లు వేసేది, మూడు నాలుగు అంకెల. ఇప్పుడు అట్లా లేకుండా మేము ఒక నిర్ణయానికి వచ్చి కలెక్టర్ మేడం ఆదేశాలతోని ఓపెన్ యాక్షన్ చేయండి, రైతులకు లాభం చేయండి. ఇంత పెద్ద మార్కెట్ మీకు పది ఎకరాలు జాగా ఇచ్చినాం, రైతులకు లాభం జరుగుతలేదు కాబట్టి మీరు మీరు ఓపెన్ యాక్షన్ చేస్తే బాధాప్తా రేట్ వస్తుంది, రైతు కూడా తెచ్చిన ఆసామి ఖుషి అవుతాడు, మంచిగా ఉంటుందని కలెక్టర్ మేడం చెప్పుట్లా. ఇక్కడ జగిత్యాల సెక్రటరీ గారు, డిఎంఓ గారు కూడా మా మీద ఒత్తిడి తెచ్చిర్రు, మీరు ఓపెన్ యాక్షన్ చేసేందుకు ఇంకేం కావాలి, ఎంతెంత జాగా ఇస్తున్నాం, యాభై యాభై వెడల్పు పొడు వంద ఇంత జాగా ఇస్తున్నాం, మీరు చేయండి ఓపెన్ యాక్షన్ అంటే ఈ సంవత్సరం మేము స్టార్ట్ చేసినాం ఓపెన్ యాక్షన్ గురించి. ఓపెన్ యాక్షన్లో ఏముంటుందంటే ఓన్లీ పలిగిన కాయ తీసేసి ఎంటీ బండ్లో వేసేసి తీయాలి. పలిగిన కాయ ఎంత వెళ్తుంది? మూడు టన్నులు రెండు టన్నులు కాయ తెస్తే ముప్పై కిలోలు నలభై కిలోలు పలిగిన కాయ వెళ్తుంది. ఇదే గ్రేడింగ్లో అయితే నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు ఇది రాటనని తీసేసి రైతులకు గోస పుచ్చుకున్నారు. ఇప్పుడు ఆ ఆ దిల్లోలు ఆ దిల్లోళ్ళు ఇప్పుడు మాకు వ్యతిరేకం పోతుర్రు. ఎందుకు చేస్తున్నావు ఓపెన్ యాక్షన్, ఏమవసరం అంటే ఎప్పుడు మేము ఇట్లానే ఉండాలా, మాకు కావాల్సింది రైతు బాగుండాలి, రైతు బాగుంటేనే మేము ట్రేడర్స్ బాగుంటాం. కాబట్టి గవర్నమెంట్ కలెక్టర్ మేడం ఇంత జాగా మాకు ఇప్పించిండు, కవిత మేడం వాళ్ళు ఇచ్చినాక దీన్ని లాభం చేయకపోతే మేము ఎందుకు ఇన్ని రోజులు మేము కష్టపడి సంపాదిస్తున్నాం, రైతు మంచిగా ఉంటేనే బేరగాడు మంచిగా ఉంటాడని ఆ ఆలోచనతో మేము ఈ ఏడు యాక్షన్ పెట్టినాం. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఇక ఢిల్లీ వాళ్ళు కొంతమంది ఇక మీకు.
జగిత్యాల జగిత్యాలలో మంచి మామిడికాయ రేటు కానీ ఈ సంవత్సరం రేటు కానీ రైతులకు మంచిగా ఆనందంగా ఉన్నారు రైతులు. మంచి రేటు పలుకుతుంది, మంచిగా ఉన్న సౌకర్యం మంచిగా పెట్టి బీటు మంచిగా పెట్టిర్రు, గోదాములు మంచిగా ఉన్నాయి, మంచిగా చూసుకుంటారు రైతులను. దీని ఇట్లే కొనసాగాలని కోరుకుంటున్నాను.
వచ్చామండి. సారంగపూర్లో మాకు మామిడి తోట ఉంది. మేము గడిచిన పది సంవత్సరాల కాలం నుండి, పది కూడా కాదు ఇంకెక్కువ సంవత్సరాల నుండి కూడా ఇక్కడికి మా నాన్నగారు మామిడికాయలు తీసుకొస్తుండే. ఇప్పుడు నేను తీసుకొస్తా ఉన్నాము. చాలా ధర మంచిగా మంచిగా వస్తుంది. ఇక్కడ మోయిన్ భాయ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వేలంపాట ఏదైతే ఉందో అర్రాస్ కార్యక్రమంలో మంచి రేట్ వస్తూ ఉన్నది. కాయ కాయ క్వాలిటీని బట్టి రేటు పెడతా ఉన్నారు. ఇక్కడ దళారీ వ్యవస్థ లాంటిది కూడా ఎటువంటిది ఏం లేదు. ప్రతి ఒక్క రైతుకు కళ్ళ ముందరనే రేటు రేటు చూపిస్తున్నారు, ఎంత రేటో చెప్తున్నారు. అదేవిధంగా క్యాష్ కూడా నిలబెట్టి క్యాష్ ఇచ్చేస్తూ ఉన్నారు. చాలా బాగుంది, పద్ధతులు కూడా బాగున్నాయి. కాకపోతే కొంచెం ప్రభుత్వము ఇక్కడ రైతుల రైతులకు కొంతమేర సౌకర్యాలు ఇంకా కొంచెం మెరుగుపరచాలి. బాత్రూమ్స్, లాట్రిన్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, కూర్చోవడం కానీ కొన్ని సౌకర్యాలు మాత్రం మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉంది.
మెంబర్ శంకర్, అల్లీపూర్ మాది. మాకు మామిడి తోట ఆరు ఎకరాలు ఉంది. మాత్రము ఈ అర్రాసు మోయిన్ బాయ్ కానీ వీళ్ళు అర్రాస్ స్టార్ట్ చేసారు. దీని ద్వారా రైతులకైతే చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే అంతకుముందు వ్యాపారులు ఏం చేస్తారంటే గింత రేట్ అని అంత రేటుకు వాళ్ళు అంత సిండికేట్ అయ్యి రేటు తక్కువ చేసేవాళ్ళు. ఈ అర్రాస్ చేయడం వల్ల మాత్రం మా రేటు మాలను బట్టి మంచి రేటు వస్తుంది. దీని ద్వారా ఈ సంవత్సరం రేటు కూడా మంచి నిలబడ్డది, రైతులకు కూడా మంచి లాభం జరుగుతుంది. ఈ సిస్టమ్ ఇట్లా ఇదే విధంగా కొనసాగాలి. తర్వాత ఇక్కడ వసతులు, ఈ రోడ్స్ ఇవన్నీ బాగు చేసి రైతులకి మార్కెట్ను కొంచెం డెవలప్ చేసినట్లయితే, ఎందుకంటే మన జగిత్యాల మామిడి అంటేనే మన భారతదేశంలో ఢిల్లీ కానీ అటు సైడ్ బాగా దీనికి డిమాండ్ ఉంటుంది, మంచిగా ఉంటుంది మాకు మాల్. కాబట్టి ఇక్కడ వసతులు కూడా కల్పించి ఈ అర్రాసు ఇదే విధంగా కొనసాగినట్లయితే రైతులకు లాభం జరుగుతుందని నా అభిప్రాయం.